సో హాయ్ గైస్, నా పేరు సుమంత్, మీరు చూస్తున్నారు Mr Andhra Lofts Telugu. So guys, మీరు చూసుకున్నట్టయితే లాస్ట్ వీడియోలో మన సాదా పేరు అయితే ఎగ్స్ మీద ఉందని చెప్పాను కదా. సో ఒక బేబీ అయితే వచ్చింది. రెండో బేబీ వచ్చేసి ఒక డే అయితే వచ్చేయాలన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఇదైతే బయటికి అయితే రాలేకపోయింది. సో నేను అలా వెళ్ళి చెక్ చేస్తూ ఉంటే ఇదైతే రాలేదన్నమాట సెకండ్ డే కూడా. ఇంకైతే నేను మా ఫ్రెండ్ అయితే తీసి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తాను మీకు ఎలాగైనా చూపించాలని. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకొని, అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళైతే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ ప్రాసెస్ అయితే మీకు బోర్ కొట్టకుండా కొద్దిగా స్పీడ్ మోషన్ అయితే పెట్టాను. అంతే. సో సక్సెస్ఫుల్గా అయితే బేబీని అయితే బయటికి తీసేసాం జాగ్రత్తగా. సో ఇంకా వాళ్ళ పేరెంట్స్ దగ్గర అయితే ఇచ్చేద్దాం మరి. సో ఆ బేబీ వచ్చేసి వచ్చి వన్ డే అయితే దాటింది, చూసుకోండి రెండు డిఫరెన్స్ అయితే. సో బేబీ ఏమి కదలలేదని కంగారు అయితే పడమాకండి, ఒక నిమిషం అయితే ఆగండి, వాళ్ళ ఫాదర్ అయితే వెళ్ళిద్ది, అప్పుడు కదిలిద్ది అయితే చూడండి.